విడాకులకి కారణం ఏంటి? ఎవరు తగ్గరు? ఈ మధ్య ఎక్కువ మాట్లాడుతున్నారు కదండి, తగ్గేదేలే అంట. అసలు ఎవరు తగ్గరు. ఎందుకు ప్రాబ్లం? అసలు ఎందుకు డివోర్స్? ఎందుకు ఈ రోజున సాతానుగాడిని తోసేసినట్టు కుటుంబంలోంచి ఎందుకు తోసేసుకుంటున్నారు? ఏమిటి పరిస్థితి అని అంటే కారణం ఒక్కటే, తగ్గించుకోకపోవడం. సిలువ మరణము పొందునంతగా ఏం చేసుకున్నాడంట? తగ్గించుకున్నాడు. అందుకనే ఆయన చెప్తున్నాడు, స్త్రీలారా ప్రభువులాగా మీ సొంత పురుషులకు మీరేమవ్వండి? లోబడండి. Don't try to exalt yourself. తన మీద నువ్వు గొప్పదానివని గొప్పదానివని వాళ్ళ మీద నువ్వు హెచ్చించుకోవద్దు. Submit yourself. సబ్మిషన్తో నువ్వు ఉండటం నెంబర్ 1. భౌతికంగా పద్ధతి, ఆత్మానుసారంగా ఆత్మీయత. భౌతికంగా ఒక పోలీస్ ఆఫీసర్ ఎలా లోబడి ఉంటున్నాడు ఇంకో తన యొక్క ఆఫీసర్కి లోబడి ఉండటం అనేది భౌతికమైనది, ఇది పద్ధతి. రెండవది, నువ్వు స్పిరిచువల్ పర్సన్ లోబడి ఉండడం అంటే చెప్పండి ఏంటి? అది ఆత్మీయత. ఇంకో స్థాయి చెప్పాలంటే అది ఆత్మీయత కంటే మించింది ఏంటంటే అది నీ ప్రభువు యొక్క మనస్తత్వం. అప్పుడు నీ ప్రభువుతో నువ్వేమవుతావు? ఈక్వల్ అవుతావు. కాబట్టి మీ పురుషులకు, సొంత పురుషులకు ఏం చేయండి? ఇప్పుడు చెప్పండి, ఎందుకు లోబడాలి? నేను ఎంత తక్కువ? నేను చదువుకోలేదా? నేను సంపాదించట్లేదా? ఏ మా నాన్న ఇంటికి వెళ్తే నన్ను చూసుకోలేడా? నాకేం తక్కువ? నీకంటే బరువులో తక్కువ, లేకపోతే దేంట్లో తక్కువ? ఇవి కాదు. ఇది ఒక సిస్టమ్, ఇది ఒక పద్ధతి. ఆ విధంగా ఉంది కాబట్టే జరుగుతుంది. అక్కడ ఉండలేదు కాబట్టి పడదోయబడ్డాడు. ఎదురు తిరిగితే జరిగేది ఏంటంటే ఇదే. కాబట్టి తండ్రులు ఆడపిల్లలకి ఇదే మాట చెప్పాలి, భార్యలు వారి కూతుర్లకి ఇదే మాట చెప్పాలి, భార్యలు భర్తల విషయంలో ఈ ధర్మాన్ని కలిగి ఉండాలి. ఈ విధంగా ఉండటం ఒకటి పద్ధతి, రెండు ఆత్మీయత, మూడు క్రీస్తుతో అనుగ్రహించబడే జీవితం, సమానత్వం. కాబట్టి ఈ మూడు స్థాయిలు ఇలా కలిగిన వాళ్ళకే ఉంటాయి. దేవునికి స్తోత్రం.